జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు 211 మంది అభ్యర్థులకు సంబంధించి మొత్తం కలిపి 321 సెట్ల నామినేషన్లు దాఖలయ్యాయి. వాటిలో 135 సెట్ల నామినేషన్లు అధికారులు ఆమోదించారు. మరో 186 సెట్ల నామినేషన్లను తిరస్కరించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తన అఫిడవిట్లో పలు అంశాలను పేర్కొనలేదని అధికారులకు ఫిర్యాదులు వచ్చాయి. డిక్లరేషన్ ఇవ్వాలని సునీతకు రిటర్నింగ్ అధికారి సూచించారు. అలాగే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సమర్పించిన పత్రాల్లోనూ తప్పులున్నాయని ఫిర్యాదులొచ్చాయి. ఆయన్ను రిటర్నింగ్ అధికారి వివరణ కోరగా ఆ తర్వాత మాగంటి సునీత, నవీన్ యాదవ్ నామినేషన్లు అధికారులు ఆమోదించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ల వాడబోమని ఎన్నికల సంఘం ప్రకటించింది. నవంబర్ 11న జరిగే ఈ ఎన్నికల్లో ఎంతమంది అభ్యర్థులు పోటీలో ఉన్నా M3 version electronic voting machines EVMs నే ఉపయోగిస్తామని తెలిపింది. ఇక ఎన్నికల అధికారులు తెలిపిన వివరాల ప్రకారం M3 మిషన్లతో ఒక కంట్రోల్ యూనిట్కు 24 బ్యాలెటింగ్ యూనిట్లను కలుపుతూ గరిష్టంగా 384 మంది అభ్యర్థుల వివరాలు నమోదు చేయవచ్చు. M3 మిషన్లకు ఎన్నికల సంఘం రూపొందించిన మూడవ తరం యంత్రాలు. వీటిలో voter verifiable paper audit trail VVPAT వ్యవస్థ ఉంటుంది. M2 మిషన్లు ఒక కంట్రోల్ యూనిట్కు 4 బ్యాలెట్ యూనిట్లను మాత్రమే కలుపుతాయి. M3 మిషన్లతో 24 యూనిట్లు కలపవచ్చు. ప్రతి యూనిట్లో 16 మంది అభ్యర్థుల పేర్లు నోటాతో పాటు ప్రదర్శించవచ్చు. ఈ సదుపాయం ద్వారా ఒక్క నియోజకవర్గంలో 384 మంది అభ్యర్థుల వరకు వివరాలు నమోదు చేయడం సాధ్యమవుతుంది అని చెప్పారు.